అందరికీ నమస్కారం అండి. Look at climate ఛానల్కి తిరిగి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను అప్లోడ్ చేసిన వీడియో మొదటగా మీకే నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అందరికీ మరోసారి నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రాబోయే రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనము వాయుగుండంగా మారుతుందా, వాయుగుండంగా మారి తీవ్ర తుఫాన్గా మారుతుందా లేదా అనేది కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ అల్పపీడనము ప్రస్తుతానికి తమిళనాడుకు ఆగ్నేయంగా వస్తూ తీరానికి దగ్గరగా వచ్చి తమిళనాడులో తీరం దాటకుండా పై వైపుకు అంటే ఈశాన్యం వైపుకు ప్రయాణించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే నెల్లూరు, బాపట్ల ఈ ప్రాంతాల వైపు కోస్తా తీరం వెంబడి ప్రయాణించి తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక తీరానికి దగ్గరగా వచ్చేటప్పుడు శ్రీకాకుళం, విజయనగరం నుంచి మొదలుకొని నెల్లూరు, తిరుపతి వరకు కూడా వర్షాలు విస్తారంగా కోస్తా ఆంధ్రాలోని పడతాయి. అయితే అల్పపీడనము ప్రయాణించే విధానం బట్టి అది వాయుగుండంగా మారి తీరం దాటే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అంతేగాని తీవ్ర తుఫానుగా మారే సూచనలు అయితే ఎట్టి పరిస్థితుల్లో లేవు. లేదు అంటే తీవ్ర అల్పపీడనం కింద అయినా తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. పద్దెనిమిదవ తేదీ ఉదయం నుంచి ఈ మార్పులన్నీ మనం స్పష్టంగా గమనించవచ్చు. అయితే ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఈ అల్పపీడనము తీర ప్రాంతం నుంచి అలా ప్రయాణిస్తూ బాపట్ల దగ్గర తీరం దాటచ్చు, లేదంటే ఈ తీరం వెంబడి ప్రయాణిస్తూ బలహీనపడడానికి ఎక్కువ అవకాశం ఉంది. అంటే భూమి మీదకి రాకుండా అనమాట. ఎట్టి పరిస్థితుల్లో తమిళనాడు వైపు వెళ్ళదు, అలా అని చెప్పి నెల్లూరు, బాపట్ల వైపు కూడా రాకుండా తీరం వెంబడి ప్రయాణిస్తూ సముద్రంలోనే బలహీనపడే అవకాశం ఉంది. కనుక దీని ప్రభావం ఎక్కువగా కోస్తా ఆంధ్ర జిల్లాల్లోని ఒక తేలికపాటి వర్షాల నుండి ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో దీని ప్రభావము వర్షాలు అయితే ఉండవు, చెదురుమదురుగా పడితే పడవచ్చు. అయితే భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే పడే సూచనలు అయితే కనిపించడం లేదు.
ఈ అల్పపీడన ప్రభావం వల్ల వర్షాలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో రాయలసీమ వైపు ఉండవు. ఇది కేవలం కోస్తా జిల్లాలకు మాత్రమే ఎఫెక్ట్ ఉంటుంది. మరీ ముఖ్యంగా చెన్నై నుంచి నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో కొద్దిగా ఎక్కువ మోతాదులో వర్షాలు పడే అవకాశం ఉంది. ఆ తర్వాత తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం ఈ ఈ ప్రాంతాల్లో కూడా ఒక మోస్తరు నుంచి వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. నేను ఈ వీడియో చేసే సమయానికి కోస్తా జిల్లాల్లో ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి. ఇది పద్దెనిమిదో తేదీ ఉదయంకి కొద్దిగా ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ శ్రీకాకుళం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లోని తేలికపాటి వర్షాలు కురవడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నంలో కూడాను, అదేవిధంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా మేఘావృతమై ఉండి తేలికపాటి చిన్న చిన్న చినుకులు పడుతున్న దృశ్యాలు కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యాయి. ఈ అల్పపీడన ప్రభావం వల్ల శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ జిల్లాల్లోని చలిగాలుల యొక్క తీవ్రత కొద్దిగా పెరిగింది. మరలా ఈ రెండు మూడు రోజుల తర్వాత ఈ ప్రభావము నార్మల్గా మారి మామూలుగా ఉంటుంది. ఈ అల్పపీడనం అనేది పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ రోజుల వరకు మనకి కొద్దిగా ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే అది తీరం వెంబడి నెమ్మదిగా ప్రయాణించడం వల్ల ఈ ప్రతికూల వాతావరణం అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. చివరగా మనం గమనించినట్లయితే పాయింట్ నెంబర్ వన్, ఇది తీవ్ర తుఫానుగా మారదు. వాయుగుండము కింద మారి తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. లేదంటే తీవ్ర అల్పపీడనం కింద మారి తీవ్రం దా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. నెంబర్ టూ, తీర ప్రాంత జిల్లాల్లో మాత్రమే తేలిక నుండి ఒక మోస్తరు వర్షాలు పడ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక రైతులు అప్రమత్తంగా ఉండాలి. ఇదండి ఈ వీడియోలోని వాతావరణ విషయాలు. మరి తర్వాత వీడియోలోని మరలా కలుద్దాం. నా ఈ వీడియో చివరి వరకు చూసారంటే నచ్చే ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ పొందండి.